ఈ పెద్దపల్లి పార్లమెంట్కి సంబంధించిన మటుకు ఎన్నిక అనేది నవమాత్రం క్రిస్టల్ క్లియర్ కనబడుతుంది. మాకు పోటీ ఇచ్చే పరిస్థితిలో ఏం క్యాండిడేట్ లేడు. రెండు లక్షల పై మెజారిటీ గెలుస్తుంది ఖచ్చితంగా. అందులో మంచిర్యాల నుంచి లక్ష. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో దాంట్లో భాగంగానే నాలుగైదు కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది, నడుస్తున్నాయి. మిగతా కూడా పైప్ లైన్లు ఉన్నాయి. ప్రత్యేకంగా మంచిర్యాలకు సంబంధించిన మటుకు మంచిర్యాల నియోజకవర్గంలో రాష్ట్రం అంత కరువు కాటకాలు అంటే ఇక్కడ మాత్రం నూటికి నూరు శాతం పంటలు పండినాయి. జిల్లాకు రాష్ట్రం అంత ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ నాకు తెలిసి తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది శాతం నీళ్ళకు సమస్య లేదు. మొత్తం కాన్స్టిట్యూన్సీలో ఒకటో రెండు ట్యాంకర్లు వస్తాయి. ఇక్కడక్కడ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. అవర్లీ బేసిస్ అవసరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ అటెండ్ చేస్తున్నాం. దాంతోపాటు మిగతా కూడా జరుగుతుంది. ఏదైతే మహిళలకు బస్ స్కీమ్ కానీ, ఆరోగ్యశ్రీ కానివ్వండి, టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ కానివ్వండి, లేకపోతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయి. మిగతా కూడా వాళ్ళకి నమ్మకం ఉంది, మేము చేస్తాం. దాన్ని క్లియర్గా చెప్పాలంటే టీఆర్ఎస్కి మాకు తేడా కనబడ్డది. ఇక బీజేపీ పదిహేను నుంచి ఆడ ఏం చేసినా అందరికీ తెలుసు, ఏం లేదు. ఏమన్నా అంటే రాముడు, రాముడు తప్ప ఇంకో మనిషి లేడు. ఇప్పటికే ఈ ఎన్నికల కన్నా ముందే రాముని రెండు సార్లు రోడ్డు మీద పెట్టి అమ్మేసి మళ్ళీ వచ్చిన రాముని పట్టు తప్ప వాళ్ళకి ఏం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే మోడీ మోడీ అంటారు. వచ్చిన పది సంవత్సరాల నుంచి ఎన్నికల కన్నా ముందు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తారు. పదిహేను ఇరవై కోట్ల ఉద్యోగాలే, రెండు లక్షలు కూడా ఇవ్వలే. అది జాలదన్నట్టు కరోనా టైం కరోనా పేరు చెప్పుకొని ఏడు కోట్ల ఉద్యోగాలు తీసేసి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ అన్ని అమ్మకానికి పెట్టేసి అమ్మకానికంటే తూకానికి వేయాలి, పువ్వులకు సంబంధం లేదు. రెండు స్టీల్స్ ఏదైతే ఇనుప సామాన్ ఉంటుందో దానికి ఎంత దొరికితే కపైసలకి అమ్ముతారు.